ఏలూరు జిల్లా ముసునూరు మండలం బలివే గ్రామంలోని శ్రీ రామలింగేశ్వర స్వామి ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చర్యలు తీసుకోవాలని నూజివీడు సబ్ కలెక్టర్ వినూత్న ఆదేశాలు జారీ చేశారు. శివరాత్రిలో అసౌకర్యం అంటే రద్దీగా ఉండడం. రద్దీ లేకుండా ఉండాలంటే దేవాలయాల సమీపంలోని విశాలమైన ప్రదేశాలు ఉండాలి. దేవస్థానం, దేవాలయ స్థలం వేలంపాట నిర్వహించడం, రోడ్లు, పంచాయతీ వేలంపాటలు నిర్వహించడం వలన షాపులు ఏర్పడుతున్నాయి. ఈ వేలంపాటల ద్వారా వచ్చే ఆదాయంతో అటు దేవాలయాన్ని ఇటు గ్రామాన్ని అభివృద్ధి చేయడం లేదు. కానీ ప్రతి సంవత్సరం శివరాత్రి ఉత్సవాల్లో భక్తులకు రద్దీ వలన అసౌకర్యం ఏర్పడుతుంది. ఈ ఉత్సవాల్లో భక్తులకు అసౌకర్యాలు లేకుండా సౌకర్యం కల్పించాలని praja tv ఆశిస్తుంది.
కాంక్రీట్ అమ్మ, కాంక్రీటు పైన మళ్ళీ స్లాబ్ చేసేసారమ్మ అదంతా.
సో అక్కడ వరకు కాంక్రీటే మేడం, అవతలే మళ్ళా.
మళ్ళీ అక్కడి నుంచి జనం ఎదరికెళ్ళకుండా ఉండటం కోసం ఆ మెస్ అడ్డమమ్మ.
ఆ ఎల్లో ఆ ఎల్లో మార్క్ ఉంది చూడండి, అక్కడికి వస్తుంది. అక్కడ
అక్కడికి వస్తుందమ్మా.
ఇప్పుడు లాస్ట్ మొన్న ట్రయల్ వేసినప్పుడు ఎక్కడ వరకు వాటర్ వచ్చింది?
ట్రైల్ వరకు వచ్చి ఇక్కడ ఇద్దామండి, ఇక్కడ వరకు వస్తుంది, సరిపోతుంది.
ఈ థర్డ్ స్టెప్ వరకు. ఓకే, అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నారా?
అవును.
Let us find out ఏం చూద్దాం. How are you putting electricity department responsibility on the temple? వాళ్ళు ఎలా కనెక్షన్స్ ఇస్తారు?
ఆహా, మేము షాపులకి కనెక్షన్, టెంపరీ కనెక్షన్ ఇస్తాం మేడం. కావాలంటే they are వాళ్ళు అప్లై చేస్తే ఇస్తాం మేడం. ఇప్పుడు టెంపరీ కనెక్షన్ ఇవ్వగలుగుతాం, పర్మనెంట్గా మేము సప్లై ఇవ్వము.
నువ్వు ఇప్పుడు వాళ్ళకి
అనాథరైజ్డ్ సప్లై మేము ఇవ్వలేము మేడం అది.
even you we are nobody is asking you to break any rule. We are only telling వాళ్ళ షాప్స్ అందరూ ఉంటారు. It is a fact. మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా they will put the bulb. Sit fire department తర్వాత the related safety wise I keep telling. Second is electricity department. Electricity చెప్పండి, what preparations have you done?
నమస్తే madam.
When I saw అక్కడ కొన్ని డీప్ పాయింట్స్ ఉన్నాయి, రైట్?
అవును.
డీప్ పాయింట్స్ ఉన్నప్పుడు అక్కడ పబ్లిక్ వెంచర్ అవ్వకుండా మీరు గ్రిల్ పెట్టారు, but that mesh is not strong enough.
మెస్సులు ఏం లేవు మేడం, ఇది పంచాయతీ వాళ్ళు తీసుకోవాలి సార్ చెప్పినట్టు.
క్రాస్ చేసే దగ్గర ఒక వాస్ అండ్ వార్డుగా పెడతాం మేడం. ఓవర్ అటువైపు క్రాస్ చేయకుండా ఉంటుంది.
లోపలికి ఇన్లెట్ వచ్చే water point number one, level of water maintain point number two.
రండి, వెళ్దాం, అక్కడ కూర్చున్నారండి.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి praja tv కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.